హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నా వీడియో అయితే మా పాపకి లంచ్ బాక్స్ కోసం అనేసి క్విక్గా అయిపోయే టమ్ ఒక రెసిపీ అయితే చూపిస్తాను. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. దానికోసం అనేసి ముందుగా ఒక చిన్న టమాటో, అలాగే చిన్న క్యారెట్, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి ఈ విధంగా తీసుకొని కట్ చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకొని ఒక కళాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించి అది హీట్ అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ అనేది వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి ఇంకా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని రెండు బాగా వేగనివ్వాలి. ఇవి వేగుతున్నప్పుడే పచ్చివాసన రాకుండా ముందుగానే పసుపు అనేది వేస్తున్నాను. పసుపు వేసి అది కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు ఒక రెమ్మ తీసుకొని ఇలా వేసుకున్నాను. కరివేపాకు నేను ముందుగానే తెచ్చి మరింత తెచ్చుకొని మండలతో చీల్చి శుభ్రంగా కడుక్కొని ఎండలో ఆరబెట్టుకుంటాను. అదైతే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ముందుగా మనం కట్ చేసుకున్న టమాటో అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. తర్వాతలా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మగ్గనివ్వాలి. టమాటా క్యారెట్ ముక్కలు కూడా బాగా ఉడకనివ్వాలి. తర్వాతలా దా మన రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ముందుగా ఒక పచ్చిమిర్చి వేసాం కదా, అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. సాల్ట్ కూడా చాలనట్టుగా ఉంటే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని వేసుకోవచ్చు. అన్నం ముందుగానే వండేసుకున్నాను. ఇలా వండుకున్న అన్నాన్ని మగ్గిన టమాటాను క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలలో వేసి ఈ విధంగా కలిపేసుకోవడమే. అంతేనండి, టమాటో రైస్ రెడీ అయిపోయింది. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. Thank you for watching friends.